అమ్మ ఏం చేస్తున్నావు అమ్మ?
ఇవాళ హనుమత్ జయంతి కదా నాన్న, ఆంజనేయ స్వామి వారికి అప్పాలు వేస్తున్నా. కొన్ని అప్పాలు మన ఇంటి ముందర బజరంగ్ బలి విగ్రహం ఉంది కదా, ఆ విగ్రహం దగ్గర నైవేద్యం పెడదామని, అలాగే ఇంట్లోకి స్వామివారికి నైవేద్యం పెడదామని అప్పాలు వేస్తున్నా.
అవును. ఆహా.
స్వామివారికి తమలపాకులు అంటే చాలా ఇష్టము. తమలపాకుల మీద వేసి చిన్న చిన్నగా వేస్తున్నా. దండలా కూడా గుచ్చడానికి చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటాయి అప్పాలు. ఇదిగో ఇలా ఇప్పుడే వేస్తున్నా, స్టార్ట్ చేసా, నువ్వు వచ్చావు.
అవునా?
ఇదిగో ఇదిగో స్వామివారికి నైవేద్యానికి ఏర్పాటు చేసా. ఒక పక్కనేమో అప్పాలు, ఒక పక్కన ఆవు పాలు, మామిడి పళ్ళు నివేదనకి ఏర్పాటు చేశా. రండి. ఇది మా ఇంట్లో ఉన్న హనుమాన్ విగ్రహం అండి. ఒకసారి అయోధ్య రామాలయ ప్రతిష్టప్పుడు తీసుకొచ్చి ఊర్లో ఊరేగించి మన ఇంట్లో ఉంచారు ఈ విగ్రహాన్ని. బజరంగ్ దళ్ యూత్ వాళ్ళది ఇది. అలాగే అక్కడి నుంచి ఇవాటి వరకు మన ఇంట్లోనే ఉంది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి మళ్ళీ ఈ విగ్రహాన్ని ఊరేగింపు తీసుకువెళ్తున్నారు. సో స్వామివారికి మనకి చేతనైన ప్రసాదం నివేదించుకుని పంపించామన్నమాట. అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు.